సో ఇప్పుడే పని అయితే అయిందనమాట. ఇక మా వాడికి అయితే టిఫిన్ తినిపిస్తున్నానండి. ఇక నేను కూడా తింటున్నాను. వాడైతే టీవీలో లీనమైపోయాడు. సో టీవీ చూస్తూ టిఫిన్ అయితే తింటున్నాడు అనమాట. టైం వచ్చేసి 10:30 అవుతుంది. సో ఇవాళ లేటే అయింది. టీవీ చూస్తున్నాడు అనమాట. చూస్తూ తినిపించాలి. యాక్చువల్గా వాడే తినేస్తాడు, కాకపోతే పచ్చిమిరకాయలు ఉన్నాయి కాబట్టి చూసి తినిపించాలన్నమాట. అది
ఇంక ఇక్కడైతే దోశ అనేది బాబుకి తినిపిస్తూ ఉన్నానండి. ఒకవైపు డోరామ్యాన్ చించాన్ చూసుకుంటూ తింటున్నాడు. సో అంటే దాంట్లో క్యారెట్, పచ్చిమిర్చి, కరివేపాకు అవన్నీ వేసాను. ఇక పచ్చిమిర్చి తగిలితే గయ్యమని అంటాడని చెప్పి తీస్తూ తినిపిస్తున్నాను. సో ఏంటో కెమెరా ఏంటి ఇలా వస్తుందని చెప్పి అలా చూస్తున్నాను అనమాట. కొంచెం బోజరుగా అట్లా వస్తున్నట్లు అనిపించింది నాకైతే. సో ఇది ఎందుకు ఒక్కొక్కసారి అలా బ్లాంక్ అయిపోయినట్లుగా అయిపోతుందండి ఫోన్ కెమెరా. మళ్ళీ తీసి మొత్తం తీసి తుడిస్తే మళ్ళీ బాగా వస్తుంది. సో ఇంకెందుకో తెలియదు. ఇంక మొత్తానికి వాడైతే టీవీలో లీనమైపోతున్నాడు అనమాట. అబ్బా వేడికి నాకైతే ఆగక అలా ఫ్యాన్ వేసుకొని కూర్చున్నానండి. ఫ్యాన్ కూడా కాదు, కూలర్ వేసుకొని కూలర్ ఎదురుగుండా కూర్చున్నాను అనమాట. అంత వేడిగా ఉంది. పొద్దున్న బ్రేక్ఫాస్ట్ తినే సమయానికి అంత వేడిగా అయితే ఉందన్నమాట. సో ఆ రోజైతే చట్నీ ఏం చేయలేదు. ఇక క్యారేజ్లోకి గుత్తొంకాయ కర్రీ చేసేసాను. ఇక ఆ గుత్తొంకాయ కర్రీ అలాగే దోశ పిండి ఉంటే దోశలు అయితే వేసేసుకున్నాం అనమాట. ఇక గుత్తొంకాయ కాంబినేషన్ బాగానే ఉంటుంది కదా, మసాలా కర్రీ కదా అని చెప్పి ఇక మసాలా కర్రీ వేసుకొని తింటున్నాను. సరే చూడరా మీ ఫ్రెండ్స్ షేమ్ అంటారు చూడు, నువ్వు ఇంత పెద్దోడు పోయి నాతో పెట్టించుకుంటున్నావు అంటే, మళ్ళీ మనం పెట్టిన నోట్లో అయితే పెట్టించుకోడు, మనం జస్ట్ చెక్ చేసి ఇవ్వాలన్నమాట. అప్పుడు వాడు మళ్ళీ చేత్తో తీసుకొని నోట్లో పెట్టుకుంటాడు. ఇదే కాదు ఏదైనా అంతేనండి. మనం గబుక్కున నోరు తిరుగు నోట్లో పెడతానండి, పెట్టుకోడు అనమాట. వాడు గుడ్డిగా నమ్మడు, ఏం పెడుతున్నారా అని చూసుకొని తింటాడు అనమాట. ఏంటి చేతులైనా సరే చూపి అని చెప్పి తింటాడు. సో ఎందుకో తెలియదు, మళ్ళీ నన్ను ఎందుకు పెట్టమంటావరా అన్నా సరే నువ్వు పెట్టు నువ్వు పెట్టు అంటాడు.
హలో వాళ్ళు ఇప్పుడు టిఫిన్ తినడం అయిందనమాట. నేను 10:30కి స్టార్ట్ చేశాను కదా, దగ్గర దగ్గర హాఫ్ అన్ అవర్ పట్టిందండి. 11 అయిందనమాట వాడికి తినిపించి నేను తినేసరికి. ఇప్పుడైతే నాకు వీడియోస్ ఎడిటింగ్ పని ఉందన్నమాట. ఎందుకంటే అసలు వీడియో షూట్ చేసుకోవడానికి కూడా ఫోన్లో అసలు ఖాళీ లేదు. అందువల్ల ఇప్పుడు వీడియో ఎడిటింగ్ చేసేసిన తర్వాత వీడియో షూట్ చేద్దాం అనుకున్నాను. అంటే వంట అయిపోయింది కానీ ఇంకా గిన్నెలు తోమడం, బట్టలు వాషింగ్ మిషన్కి వేయడం, ఇల్లంతా తడిగొడ పెట్టడం ఉంది. సో అది షూట్ చేద్దాం అన్నా కూడా నా ఫోన్లో స్పేస్ లేదు. ఇంకా అలా ఇప్పుడు ఆ పని అంతా చేస్తూ కూర్చున్నానంటే వీడియో ఇంకా అసలు ఇంకా ఎడిటింగ్ అనేది డిలే అయిపోద్ది. ఇంక వాడు ఎలాగో టీవీలో లీనం అయిపోయినాడు కాబట్టి ఇంక ఫాస్ట్ ఫాస్ట్గా బెడ్రూమ్లోకి వెళ్ళి నేను వీడియో అనేది ఎడిటింగ్ చేసేసుకోవాలన్నమాట. సో బయట ఎవరో గొడవ పడుతున్నారు, అదే మధ్య మధ్యలో చూస్తూ ఉన్నాను. సో మళ్ళీ మాట్లాడతాను. బాయ్. చూపించమని చెప్తున్నాడు అనమాట. కొత్త చెప్పులు ఏదైనా కొన్నాడు అంటే వెళ్ళి ఊరంతా చూపించుకొని వస్తాడు. సో చిన్నప్పుడు మనం కూడా అంతే కదా. సో ఇవి కొన్నాడంట, చూపించు చూపించు వీడియోలో అని అడిగితే చూపిస్తున్నాను మీకు.
ఇక ఆ తర్వాత వీడియో నేను ఏమీ షూట్ చేయలేదండి. ఇక మొత్తం వీడియోస్ ఎడిటింగ్ చేసేసుకొని షార్ట్స్ ఉన్నాయన్నమాట. ఇక స్నానం చేసి ఎక్కువసేపు అయితే ఇక మా ఇంటి దగ్గరికి అయితే వెళ్ళాను అనమాట. సో అంటే నాన్న వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వెళ్ళాను. ఇక అక్కడికి వెళ్ళగానే అసలు అమ్మమ్మ అయితే వాడికి ఇలా మస్క్ మెలన్ కట్ చేసిస్తే అది తింటూ ఉన్నాడు కూర్చొని. ఇక నేను కూడా ఇంక వాడు సగం సగం తినాడు పడేస్తే ఇక మిగిలిన లాస్ట్లో ఉంటుంది కదా అదైతే నేను తింటూ ఉన్నాను అనమాట. అప్పటికే ఈవినింగ్ అయిపోయింది. సో ఇప్పుడు నేను కూరగాయలకి అనేది వెళ్ళాలన్నమాట. ఇక అందుకని వాడిని అక్కడ వదిలిపెట్టేసి వెళ్దాంలే అని చెప్పి అక్కడికైతే వెళ్ళాను అనమాట. సో మార్కెట్కి ఇంకా వాడు తీసుకెళ్తుంటే ఏంటంటే పాపం బాగా దగ్గొచ్చేస్తుందండి. కొంచెం మార్కెట్లో దుమ్ము ధూళి అదంతా ఉంటుంది కదా, కారు ఎక్కువగా అనిపించి విపరీతమైన దగ్గు అయితే వచ్చేస్తుంది మార్కెట్లోకి వెళ్ళగానే బాబుకైతే. ఇక అందుకే కూరగాయలకు వెళ్తున్నప్పుడు ఇంక వాడిని అయితే తీసుకొని వెళ్ళొద్దు అనుకున్నాను ఈసారికి. ఇక వాడిని అక్కడే వదిలేసి వెళ్దామని డిసైడ్ అయ్యాను. ఇక ఈలోపు మా హస్బెండ్ కూడా వస్తారులే అని చెప్పి ఇంక అక్కడైతే వదిలేద్దామని తీసుకెళ్ళాను. అంటే అవి కూరగాయలు నేను సింగిల్గా వెళ్ళి తెచ్చుకోవడానికి ఒక్కొక్కసారి వెయిట్ అయితే నేను తీసుకురాలేకపోతున్నానండి, ఆ సంచిని పట్టుకోలేకపోతున్నాను. ఇప్పుడు టమోటాలే ఒక 2-3 కేజీలు టమోటాలు వేసుకున్నా, ఏ ఉల్లిపాయలు లేదంటే ఒక 4-5 రకాలు ఒక వారానికి సరిపడా కూరగాయలు తీసుకుని బాగా బరువు అనిపిస్తుంది నాకు, ఎత్తలేకపోతున్నాను. ఇక అందుకే నేను ఇంక మా హస్బెండ్ రిటర్న్లో వచ్చేటప్పుడు నాకు ఫోన్ చేయి, నేను ఇటు నుంచి వస్తానని చెప్పి వెళ్తాను. మా ఇంటి దగ్గర ఒక మార్కెట్ ఉంది వాకబుల్గా, కాకపోతే అన్ని రకాలైతే అక్కడ ఉండవు, బట్ కొన్ని కొన్ని మాత్రమే ఉంటాయి. కొంచెం ఒక 20 రూపీస్ ఛార్జ్ పెట్టుకొని వెళ్ళామంటే అక్కడ కొంచెం ఫ్రెష్గా ఫ్రూట్స్ కూడా అక్కడే దొరికేస్తాయి. సో ఇంక ఇక్కడికైతే ఒక చిన్న అద్దం తీసుకుందామని చూస్తున్నాను. అంటే ఇంట్లో అద్దం పెట్టుకుంటే మా హస్బెండ్కి షేవింగ్ అది చేసుకునేటప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అనమాట. సో బయట పెట్టుకుంటే షేవింగ్ అది చేసుకోవడానికి కన్వీనియంట్గా ఉంటుందని ఒక అద్దం అయితే తీసుకున్నాను. ఇక ఇక్కడైతే ఆ కొత్తిమీర పుదీనా అయితే చూస్తున్నాను, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా. ఈ పుదీనా ఏంటంటే జస్ట్ ఒకసారి యూస్ చేస్తామా ఏదన్నా బిర్యానీస్లోకి అట్లాగా, తర్వాత మళ్ళీ ఇదైపోతుంది. ఇక అందుకే నేను ఏం చేశానంటే కొత్తిమీర పుదీనా రెండు కలిపి ఒక 10 రూపాయలకి తీసుకున్నాను, కరివేపాకు ఒక 10 రూపాయలకి తీసుకున్నాను అనమాట. సో అలా అయితే కొంచెం ఉంటాయి కదా కొన్ని డేస్ అని చెప్పి అవైతే తీసుకున్నాను. నేనైతే ఒక 200 రూపీస్ చేతిలో పట్టుకున్నానండి. ఈ 200 రూపీస్తోనే నేను ఇక్కడ తీసుకోవాలి ఈ మార్కెట్లో అని చెప్పి అనుకున్నాను అనమాట. అలాగే ఆ 200లోనే తీసుకొని అయితే బయటకు వచ్చాను. సో ఎక్స్ట్రా పెట్టుకుంటే చేతిలో మనం ఏంటంటే అవి కొనేసుకుంటున్నాను, అలా వేస్ట్ అయిపోతున్నాయి. సో అందువల్ల ఈసారి అలా చేశాను అనమాట. సో మీరు కూడా అలానే ట్రై చేయండి. జస్ట్ ఒక వారానికి ఒక 200 రూపాయలు కూరగాయలు. సో ఆ 200లోనే మనం అన్నీ తెచ్చుకోవాలన్నమాట. ఇవి ఎక్కువ కొంతమంది ఏంటంటే ఇక్కడైతే తెలిసిన ఆంటీ అంటే ఏంటంటే నాతో పాటు 10th class చదువుకుందండి ఒక అమ్మాయి. సో వాళ్ళ మమ్మీ అయితే అక్కడే మార్కెట్లో షాప్ పెట్టుకుని ఉన్నారనమాట. సో ఆంటీ అయితే గుర్తుపట్టి మాట్లాడుతున్నారు. ఇక నేను ఆంటీతో మాట్లాడి బట్ వాళ్ళకి ఇష్టం ఉంటుందో లేదో అని కదా అని నేను తనైతే షూట్ చేయలేదు. బట్ ఆంటీ ఏమో తర్వాత వీడియో తీసుకోమ్మా నన్ను కూడా చూపెట్టు యూట్యూబ్లో అనేసి అన్నారనమాట. నాకే ఏంటోలా షైలా అనిపించి నేను తర్వాత తీయలేదు, పర్లేదులే ఆంటీ అని చెప్పి అక్కడ బెండకాయల దగ్గర పెట్టేశాను నేను, వీడియో ఆన్లో ఉండిపోయింది. ఈసారి వెళ్తే మాత్రం ఖచ్చితంగా మళ్ళీ చూపిస్తాను ఆంటీ గారిని. సో ఇంక ఇక్కడైతే ఇవి ములక్కాళ్ళు చూసారా, ఇవి వచ్చేసి 10 రూపాయలు అనమాట. సొరకాయలు వాళ్ళు కాయ 5 రూపాయలు, కాయ 5 రూపాయలు అమ్ముతూ ఉన్నారండి సొరకాయ. సరే కాయ 5 రూపాయలకి అమ్ముతున్నారు, ఇది ముదురుదా లేదా అని చెప్పి నేను మా వారైతే చాలాసేపు అక్కడ నిల్చొని చూసామంటే మాకు తెలియదు అది ముదురుదు లేతది ఎలా తెలుసుకోవాలి అనేసి. మొత్తానికి ఇంక ఏదో ఒకటిలే అని చెప్పి ఒకటైతే సెలెక్ట్ చేసుకున్నాము. అంటే నేనేమనుకున్నానంటే ఇలా మనం గోరుతో గుచ్చితే ఆ ఘాటు పడితే లేతది, ఘాటు పడకపోతే ముదురుది అనేసి నేను అన్నాను అన్నట్టు మా వారితో. మా వారేమో అలా కదలే అంటున్నారు. మొత్తానికి నేనే అలా గోరుతో గుచ్చిందే తీసుకున్నాను. కొంచెం పర్వాలేదండి, మరీ ముదురుది కాదు మరీ లేతది కాదు, అంటే తొక్కు మందంగా ఉంటే వేస్ట్ అయిపోతుంది కదా. సో ఇక ఇంటికి వచ్చిన తర్వాత అయితే నేను తీసుకొచ్చిన కూరగాయలని సదరేసుకుంటున్నానండి. మెయిన్ కరివేపాకు, ఎందుకంటే బయట పెట్టామంటే ఎండు కరివేపాకులాగా అయిపోతుంది. నైట్కి మనం సర్దకుండా అలా పెట్టామంటే పొద్దున కల్లా అది కాస్త ఎండు కరివేపాకు అయిపోతుంది.
ఇక అందుకే ఫస్ట్ అయితే కరివేపాకు అంతా ఇక్కడ నీట్గా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. సో మా హస్బెండ్తో మాట్లాడుతూ నేను అక్కడ ఫోన్ అయితే ట్రైపాడ్కి పెట్టలేదు, ఎదురుగా మంచానికి ఏదో ఆనిచ్చేసినట్టున్నాను చైర్కో ఏదో, అందుకే అక్కడ వీడియో క్లిప్ అలా వచ్చింది. ఇక బాగాలేదులే అని చెప్పి నేను ఇక ఆ తర్వాత మిగిలిన కూరగాయలు సర్దినప్పుడు కూడా నేను వీడియో షూట్ చేయలేదు. జస్ట్ ఈ క్లిప్ చూసుకొని నాకేంటి ఇలా వచ్చిందనేసి ఇక మిగిలిన కూరగాయలు తీసి సర్దినప్పుడు నేను వీడియో అయితే షూట్ మా వాడేమో బిజీగా ఫోన్లోనో టీవీలోనో ఏదో బిజీగా ఉన్నట్టున్నాడు. నేను ఇక్కడ మా వారితో మాట్లాడుతూ కరివేపాకు ఒలుస్తున్నానండి. 10 రూపాయల కరివేపాకు నాకు వారం పైనే వచ్చిద్ది. ఎక్కువ ఎక్కువ ఏం వెయ్యం కదా, కొంత అయితే కొంచెం కలర్ అయితే చేంజ్ అవుద్దండి, కొంత మాత్రమే మనం యూస్ చేస్తాము. సో ఇంక ఇక్కడ వస్తూ వస్తూ కొంచెం చికెన్ తీసుకొచ్చామన్నమాట. ఆ చికెన్ మా వాడు చికెన్ చికెన్ అంటుంటే ఇంకా మధ్యాహ్నం చేసిన సాంబార్ అయితే ఉండిపోయింది. సాంబార్లోకి కొంచెం నంచుకోవడానికి ఉన్నట్లుగా ఉంటుందిలేని ఒక హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకొచ్చి ఇక్కడ ఫ్రై అయితే చేసేసాను అనమాట. కారం తక్కువగా వేసేసి ఫ్రై కింద చేసేసాను. ఇలా చేస్తే బాబు ఇష్టంగా తింటాడండి. ఎక్కువ స్పైసెస్ వేస్తే వాడు తినలేడు, అంటే తింటాడు కానీ కొంచెం ఎక్కువ కారంగా అలా కారం అని చెప్పి పెరుగు వేయమని చెప్పి ఇలా అంటాడు. సో చూసారా, ఇక్కడైతే నైట్కి ఇంకా అన్నం పెట్టేసుకున్నాము. చికెన్ ఫ్రై ఇత్వి సాంబార్ అయితే వేసేసుకొని, సాంబార్లో ముక్కలేం లేవు, మామూలుగా సాంబార్ అయితే ఉండింది. అంటే కూరగాయలు అన్నీ అయిపోయాయి అనమాట. జస్ట్ క్యారెట్ ఒక దోసకాయ ఉంటే ఆ రెండింటితోనే సాంబార్ పెట్టేశాను. ఇక నైట్కి అందుకే చికెన్ ఫ్రై చేశాను. తినేసిన తర్వాత ఇక కొంచెం పెరుగు అయితే ఉండింది. ఇక మనం సాంబారు చికెన్ వేసుకున్నప్పుడు మళ్ళీ పెరుగు వేసుకొని ఏం తింటామని చెప్పి ఒక అరగంట గ్యాప్ ఇచ్చి ఇక్కడ మజ్జిగ అయితే చిలికేసేసి ఇక మా హస్బెండ్ మేము చెరొక గ్లాస్ అయితే మజ్జిగ అయితే తాగేసామన్నమాట. సో ఈ ఎండలకి ఖచ్చితంగా మజ్జిగ అనేది తీసుకోవాలి కదా. సో నా దగ్గర నేను బెంగళూరులో వేరే విస్కర్ లాంటిది వాడేదాన్ని కదా, అది ఎక్కడ మిస్ అయిందో మిస్ అయిపోయిందండి, సామాన్లో రాలేదు. అలా అని బెంగళూరులోనూ వదిలేనా అంటే వదిలినట్టు నాకేమీ కనిపించలేదు. బట్ అదైతే ఎక్కడో మిస్ అయింది. మేబీ ఏదైనా అట్టపెట్టెలో ఉండిపోయి పైనే ఉండిపోయి ఉంటుంది, పై సామాన్లో ఉండిపోయి ఉంటుంది. ఇంకా దాని ఒక్క దానికోసం మొత్తం ఏం తీస్తాంలే అని ఒక కవ్వం అయితే కొనుక్కొచ్చుకున్నాను. ఇక మా హస్బెండ్ అయితే నూజివీడు వెళ్ళాడండి ఆ ఆఫీస్ పని మీద. ఇంకా వస్తూ నూజివీడు నుంచి అయితే మామిడి పళ్ళు తీసుకొచ్చారు. 500కి 25 కాయలు అయితే ఇచ్చారనమాట. బట్ రీజనబుల్లో కాదో నాకైతే తెలియదు, నేనుండి అక్కడ ఇంకా తక్కువకే వస్తాయి కదా అనేసి అన్నాను. మీరు రీజనబుల్లా కాదనేది కామెంట్ చేయడం మర్చిపోద్దురు. Bye bye.